Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. కుజదశలో గురుభుక్తి 1 సంవత్సరము 11 నెలల 6 రోజుల పాటు జరుగుతున్నప్పుడు మనకు జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనే విషయం ఆలోచించినప్పుడు, జాతకుడికి ఇది ఇంతకాలం పాటు కూడా సుమారుగా 2 సంవత్సరాల పాటు అశుభమైనటువంటి కాలం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ సమయంలో మనకి పూర్వీకులు సంపాదించినటువంటి ఆస్తులు కానీ, మనం సంపాదించినటువంటి ఆస్తులు కానీ నష్టం వాటిల్లేటటువంటి సందర్భం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనము ఇదే సందర్భంలో ఇంకొన్ని మంచి విషయాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆస్తులు కొనవలసిన వాళ్ళు కొంతమంది కొంటుంటారు, లేదా ఆస్తి నాశనం అయ్యేటటువంటి వాళ్ళు కూడా నాశనం అయిపోయే అవకాశం ఉంటుంది ఈ సందర్భంలో. కాబట్టి వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ యొక్క గోచారం బట్టి, వాళ్ళ యొక్క గ్రహచారం బట్టి, పుట్టిన సమయాన్ని బట్టి, వాళ్ళ యొక్క జాతక పరిశీలన చేసినప్పుడు ఇవన్నీ కూడా మనకు తెలుస్తుంటాయి అన్నమాట. కొంతమందికి శుభ ఫలితాలు వస్తాయి, కొంతమందికి అశుభ ఫలితాలు వస్తాయి అన్నమాట. కనుక ఎవరికి ఏది వస్తుంది అన్నప్పుడు మనం అన్నిటి నుంచి కూడా మనం విముక్తి కావాలంటే, మనకి ఇప్పుడు ప్రస్తుతం గురువు బాగలేదు అన్నప్పుడు ఆ గురువు వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏమున్నాయో దానికి చక్కగా కనకపుష్యరాగాన్ని ధరించినట్లయితే ఈ సుమారుగా 2 సంవత్సరాల పాటు జరగబోయేటటువంటి విపత్తులు, అనర్థాలు, అశుభ ఫలితాలు ఏవైతున్నాయి రాకుండా గురువు శక్తిని ఇవ్వాలి. కాబట్టి మ్యాచింగ్ స్టోన్ ధరించినట్లయితే మనకు తప్పకుండా మనకు శుభ ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం మనకు ఉంది అన్నమాట. అలాగే మన జీవితంలో మనం జీవించేటటువంటి గృహం ఏదైతే ఉందో అక్కడ దిక్కునకు ఉత్తరంలో ఉండేటటువంటి శత్రువులు ఎవరైతే ఉంటారో, మనకు ఉత్తర భాగంలో ఉన్న శత్రువుల వల్ల కూడా మనకి కష్టాలు ఏర్పడేటటువంటి సమయం అని కూడా చెప్పొచ్చు. మనము ఈ విధంగా తూర్పు దిక్కున మనము నివసిస్తున్నాం. మన గృహం యొక్క దిక్కు తూర్పు అనుకోండి. మనకు ఉత్తరంలో ఉన్నటువంటి మనకు బంధువులు కానీ, లేకపోతే స్నేహితులు కానీ, శత్రువులు, వాళ్ళ శత్రువులు అయ్యేటటువంటి అవకాశం కూడా ఈ సందర్భంలో ఉంటుందని మనము చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఉత్తరం వైపున ఉన్నటువంటి వాళ్ళతో మనం జాగ్రత్తగా, మనకు ఉత్తరం వైపున ఉన్నటువంటి వాళ్ళతో మనం మన మిత్రులు కానీ, లేదా బంధువులు కానీ, లేకపోతే తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే మనం వాళ్ళతో జాగ్రత్తగా మెదులుకోవాల్సిన సమయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ వల్ల అనేకమైనటువంటి కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళ మొత్తం వాళ్ళని కదిలించినట్లయితే. కాబట్టి ఈ కుజదశలో గురుభుక్తి జరుగుతున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం వీటన్నిటిని కూడా గమనించి మన గురువు అనుకూలంగా లేకపోతే పైన చెప్పినటువంటి ఈ అశుభ ఫలితాలు పొందొద్దు మనం అనుకున్నప్పుడు మీరు ఓంకార జ్యోతిష్యానికి వచ్చేసి ఆ పరిణామాలకి జరగబోయేటటువంటి విపత్తులకు, విపత్కర పరిస్థితులకి మనము ఒక శక్తివంతమైనటువంటి రెమెడీ మనం ఇస్తున్నాం కనుక దాన్ని మీరు స్వీకరించి మీ యొక్క ఆనందమైన జీవితాన్ని గడుపుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. శుభం భూయాత్.